గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న నీతి కథ చెప్పాలనుకుంటున్నాను. రెండు కుండల మధ్య సంఘర్షణ జరుగుతోంది, రెండు కుండల మధ్య సంభాషణ జరుగుతోంది, రెండు కుండల మధ్య నువ్వంటే నువ్వు అని పోటీ పడుతున్నాయి. కానీ ఆ రెండింటిని తయారు చేసిన మనిషి మాత్రం ఒకటే. కానీ ఒకటి అకస్మాత్తుగా కింద పడిపోయి పగిలిపోయింది. ఒక కుండేమో బాగుంది, ఒక కుండేమో పగిలిపోయింది. బాగున్న కుండేమో పగిలిన కుండని ఇలా అంటోంది, నీ బతుకు ఇంకా వృధా, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఇంక చెత్త కుప్పకే పరిమితం, నన్ను చూడు నేను ఎంత బాగున్నానో అని చెప్తోంది. కానీ మనసున్న మహారాజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ముంగిట్లో పూల కుండీగా మారి మంచి మంచి పుష్పాలను విరబూయిస్తోంది ఆ పగిలిన కుండ. అదే కుండీకి ఈ బాగున్న కుండ నీళ్లు పోస్తూ సేవ చేస్తోంది. చూసారా, ఎవరిని ఎలా మారుస్తుందో, ఎవరిని ఎక్కడ నిలబెడుతుందో, ఎవరిని ఎక్కడికి చేరుస్తుందో ఎవరికీ తెలియదు. అందుకే ఒకరిని చూసి ఎప్పుడూ కూడా ఎగతాళి చేయకండి, ఒకరిని చూసి అసూయపడకండి, ఒకరిని చూసి గుసగుసలు మాట్లాడుకోకండి. నీ జీవితం బాగుంది అని ఇతరుల్ని ఏలెత్తి చూపించకు, సరేనా?